అందరికి దండాలు. డిఆర్కే ప్రాపర్టీస్ సమర్పించు Ekdham mucchatlu. రాజాకొచ్చింది ముచ్చట మునుం పెట్టి చెప్తది. మన దేశంలో ప్రైవేటీకరణ అనేది బకాసురుని ఆకలుగా తయారైందని అంటున్నారు. అరే ఏమైందబ్బా చూద్దామా మరి? సరిగ్గా 2 ఏళ్ల కింద అగ్నిపథ్ పేరుతోని మోడీ సర్కారు సైనికులను నియమించే దాంట్లో కాంట్రాక్టీకరణ అనే పద్ధతిని తీసుకొచ్చింది. కానీ ఇప్పుడు నితీష్ కుమార్ గీ పద్ధతి వద్దు మా కానీ దీన్ని తీసేయాలని డిమాండ్ చేస్తున్నాడు. అసలు ఏమైందబ్బా, పురాగా అరుచుకోవాలి కదా, అది అరుచుకుందాం మరి. అయితే ఇంతకు మునుపు ఈ పథకం గురించి సర్కారు మళ్ళొక పారి ఆలోచన చేసి నిర్ణయం తీసుకునేటట్టు కొడుతుందని పుకార్లు లేచినాయి. parlament లో ఒక్క చర్చ పెట్టలేదు, పెద్దలతోని మాట్లాడలేదు, ఏకపక్షంగా ఎంతో ఆరాటంతోని నోట్ల రద్దు, లాక్డౌన్ లెక్కనే గీ agnipath pathakam కూడా బెడిసి కొడుతుందా అంటే ఆఫీసర్ ర్యాంకుకు కింది స్థాయిలో ఉన్న సైనిక నియామకాల కొరకు కేంద్ర సర్కారు 2022 జూన్ 14 తారీఖు నాడు అగ్నిపథ్ అనే పథకాన్ని తీసుకొచ్చింది. ఎరుకున్న ముచ్చటే కదా మీకు. ఇక అటెన్గా సెప్టెంబర్ నుంచి నియామకాలు షురువు చేసిండ్రు. ఇక ఈ పథకం ద్వారా నియమించబడ్డ సైనికులను అగ్నివీరులని పిలుస్తారన్నట్టు. అయితే మెడికల్ బ్రాంచ్ ల టెక్నికల్ క్యాడర్ తప్ప మిగిలిన అన్ని రంగాలల్లో సైనికులు ఈ పథకం కింద కొలువులు వచ్చి చేరుతున్నారు. మునుపు దేశభక్తి అంటేనే సైనిక ఉద్యోగము అంటుండే. డ్యూటీల మరణిస్తే అది వీరమరణమని, రిటైర్మెంట్ అయిపోయినాక జీవితానికి ఒక భరోసా ఉంటదని నమ్మకంతోని ఏడాదికి 75,000 మంది యువత సైన్యంలో చేరిపోయిండ్రు. అయితే గిసొంటి ఆలోచనలకు వ్యతిరేకంగా ఉన్నదే గీ agnipath pathakam అన్నట్టు. అశ్నిపాడుగాను గీసొంటి పథకాన్ని ఎట్లా పట్టుకొచ్చిండ్రు అబ్బా మరి అని అంటే అమెరికాలో అమలు చేస్తున్న వాలంటరీ టూర్ ఆఫ్ డ్యూటీ అనే విధానం నుంచి గీ అగ్నిపథ్ పథకాన్ని రూపొందించిండ్రు మనోళ్ళు. ఇక మరి అమెరికాలనే కాదు, ఇజ్రాయిలు, నార్వే, ఉత్తర కొరియా, సింగపూరు, స్వీడన్ దేశాలలో కూడా గిసొంటి విధానమే అమలైతున్నది. అయితే గీ ప్రయోగము ఆచరణల ఫెయిల్ అయిందని ఇక గీ దేశాలన్నీ నెత్తి నోరు కొట్టుకొని దీన్ని ఎట్లా చేయాలబ్బా, మార్పులు చేర్పులు ఏమైనా చేస్తే మంచిగుంటదా అని ఆలోచనలో పడ్డ టైంలోనే మనోళ్ళు గిసొంటి పథకాన్ని పట్టుకొచ్చిండ్రు. ఇక దీంట్లో ప్రైవేటీకరణ విధానాలు, కమలం పార్టీ ప్రయోజనాలు రెండింటి మద్దతు పుష్కలంగా ఉందన్నట్టు. ఇక సాయుధ దళాలని యవ్వనంగా ఉంచుతందుకు ఈ పథకాన్ని తీసుకొచ్చినామని కేంద్ర సర్కారు ప్రకటించింది. అసలు ఇప్పుడు సాయుధ దళాల సగటు వయసు 32 ఏళ్లు ఉంది, కానీ దాన్ని 26 ఏళ్లకు తీసుకురావాలని టార్గెట్ పెట్టుకుందట మోడీ సర్కారు. ఇక గిందు గురించి అగ్నిపథ్ ద్వారా 17.5 ఏండ్ల నుంచి 21 ఏండ్ల లోపల ఉన్న యువతలని సైన్యంలో చేర్పించుకుంటున్నట్టుగా చెప్తున్నారు. ఇక గిట్ల నియమించబడ్డ అగ్నివీరులు సివిల్ వర్క్ ఫోర్స్ గా ఉంటూ దేశానికి అవసరమైన సైనిక సేవలు చేస్తారట.
గీ మాటలన్నీ చెప్తుంటే చెవులకు ఇనసొంపుగానే ఉన్నాయి గాని ఈ పథకం అసలు మర్మం ఏందయ్యా అంటే సైన్యంలో కాంట్రాక్టీకరణ పద్ధతిని అమలు చేసుడు అన్నట్టు. ఇక శాశ్వత కొలువులకు స్వస్తి చెప్పి కొలువు దిగినాక ఏ రక్షణ లేకుండా గాలికి ఇడిచిపెట్టే కాంట్రాక్ట్ పద్ధతి 1991 తర్వాత అన్ని రంగాలలో చాలా స్పీడ్ గా అమలవుతున్నది. మరి ఈ పథకం కింద జాయిన్ అయిన వాళ్ళ సవలతులు ఎట్లుంటాయా అంటే 6 నెలలు శిక్షణ ఇచ్చి 4 ఏళ్ల ఉద్యోగం ఇస్తారన్నట్టు. మరి ఇట్లా ప్రతి ఏడాది 42,000 మంది ఎంపిక అవుతున్నారు. అగ్నివీర్ల 25% మందికి మాత్రమే 15 ఏండ్లు కొలువు చేసుకునే అవకాశం ఉంటదట. ఇక గీళ్ళకే పింఛన్ ఇస్తారన్నట్టు. గీ పథకం కింద నియమితులైన సైనికులకు మొట్టమొదటి ఏడాది ఎంత ఇస్తారంటే 30,000 రూపాయలు, రెండో ఏడాది 33,000, ఇక మూడో ఏడాది 36,500 రూపాయలు, ఇక ఆఖరిగా నాలుగో ఏడాది ఏమో 40,000 రూపాయలు జీతం ఇస్తారు అన్నట్టు. మళ్ళీ ఈ జీతం నుంచి 30% కార్పస్ ఫండ్కు జమ చేస్తారు. ఇక కేంద్ర సర్కారు ఇంకో 30% అందుకు జమ చేస్తది. ఇక నాలుగో సంవత్సరం పూర్తయ్యే వరకు ఇక మొత్తం ఎంత చేతిలో పెడతారంటే 10,04,000 రూపాయలు చేతిలో పెట్టి ఇంటికి పంపుతారు అన్నట్టు. ఇక మొత్తం 75% మంది అగ్నివీరులకు ఈ మొత్తాన్ని రిటైర్మెంట్ ప్యాకేజీగా ఇచ్చి ఇక ఇంటికి తోలుతారు అన్నట్టు. ఇక మరి ఇట్లా 4 ఏళ్ళు అయిపోయినాక అందులో చేసిన అగ్నివీరులు ఏం చేయాలయ్యా అంటే పెద్ద పెద్ద పట్టణాలల్లో ఉండే కార్పొరేట్ ఆఫీసుల దగ్గర, కోటీశ్వర్ల బంగ్లాల ముందల సెక్యూరిటీ గార్డుల లెక్క పనిచేసే అవకాశం కోసం ఎదురు చూసుకుంటా కూర్చోవాలన్నట్టు. ఇక అందుకే ఇంకా ఇప్పటికే దయార్థ హృదయులు అదాని, అంబానీ లాంటి కార్పొరేట్ కంపెనీల యజమానులు, కంగనా రనౌత్ లాంటి సెలబ్రిటీలు అగ్నివీరులకు గొప్ప అవకాశం ఇస్తున్నామని గొప్ప మనసుతోని ముందరకొచ్చిండ్రట. ఇక ఇన్నేండ్ల సంధి మనం గుండెల నిండా గాలి పీల్చుకొని జై జవాన్ అని అరిచిన నినాదము పాత పడిపోయి రానున్న రోజులల్లా కనుమరుగు కాబోతుంది అన్నట్టు. ఇక ఇప్పటికే రిటైర్ అయిన లక్షలాది మంది మాజీ సైనిక ఉద్యోగులు ఉపాధి కోసం ఎదురు చూస్తున్నారు. గవర్నమెంట్ లెక్కల ప్రకారంగా రాజస్థాన్ లో 53,373 మంది మాజీ సైనికులు కొలువుల కోసం ఆర్జీలు పెట్టుకుంటే వట్టి 1,415 మందికి మాత్రమే ఉపాధి దొరికింది. ఇక ఉత్తరప్రదేశ్ లో చూస్తే 86,192 మంది పెట్టుకుంటే 1,616 మందికి వచ్చింది. ఇక పంజాబ్ లో 60,772 మందికి 1,150 మందికి వచ్చింది. బీహార్ లో 43,845 మందికి గాను కేవలము 6 మందికి మాత్రమే ఉపాధి అవకాశాలు దొరికినాయి అంటే చూడుర్రి ఇక కథ ఎట్లున్నదో. ఇక ఇప్పుడు ప్రతి ఏడాదికి సుమారు 75,000 మంది సైనిక ఉద్యోగులు విరమణ చేస్తున్నారు. ఇక వీటికి తోడు ప్రతి 4 సంవత్సరాలకు 30,000 మంది అగ్నివీరులు తాత్కాలిక ఉద్యోగం నుంచి బయటకు వస్తున్నారు. మరి వీళ్ళందరికీ ఉపాధి ఎవరు కల్పిస్తారు, ఏడ కల్పిస్తారు? 2022లో ఏర్పాటు చేసిన Parliamentary Standing Committee on Defence report ప్రకారంగా 2025 నాటికి రక్షణ శాఖ పెన్షనర్ల సంఖ్య సుమారుగా 25 లక్షలు ఉంటే వాళ్ళ పింఛన్ బిల్లు 2.5 లక్షల కోట్లు అవుతుందని అంచనా వేస్తున్నారు. ఇక ఈ ఏడాది రక్షణ బడ్జెట్ 6,21,541 కోట్లు అన్నట్టు. ఇక 2.5 లక్షల కోట్లు అంటే ఇక ఏం తక్కువ 45% పింఛన్లకే ఖర్చు అవుతుందని ఈ పద్ధతిని అమలు చేస్తుండ్రు. దేశం కోసము ప్రాణ త్యాగాలకు సిద్ధపడ్డ సైనికుల రిటైర్మెంట్ తర్వాత గౌరవంగా జీవించే హక్కును కాలరాస్తందుకే ఈ పద్ధతిని కమలం పార్టీ పట్టుకొచ్చిందని చెప్పుకోవట్టిరి మేధావులు. సైన్యంలో కూడా తాత్కాలిక కొలువులు, పింఛన్ లేని రిటైర్మెంట్ విధానాలు అమలు వల్ల కార్పొరేట్ కంపెనీలకు బగ్గ బలం అన్నట్టు. అందు గురించే ఈ పథకానికి ఈ కంపెనీలు పెద్ద ఎత్తున మద్దతు ఇస్తున్నాయి. చూసిండ్రా కథ ఎట్లున్నదో మరి. మన దేశాన్ని కాపాడుకుంటా బార్డర్ లో ఉన్న సైనికులను కాపాడుతందుకు ఇగో సర్కారు గిసొంటి నిర్ణయం తీసుకుంటుంది. మరి మీరేమనుకుంటున్నారు కామెంట్ రాయండ్రి. ఇది ఇయాలటి ముచ్చట. మళ్ళీ రేపు ఇంకో ముచ్చటతోని మళ్ళా కలుస్తా. అదివరకు దాకా చూస్తూనే ఉండుర్రి T10.